మనం వన్స్ తీసుకోవాలి. One two three four five. ఈ ఫైవ్ సున్నాలుగా ఫైవ్. కింద మనం టూ టూ ఈ టూ వన్స్ పెట్టుకోవాలి. వన్ టూ టూ పెట్టుకున్నామా? ఇప్పుడు వీటిని మొత్తం మనం తీసుకుంటే లెక్కెట్టాలి. One two three four five six seven. మొత్తం సెవెన్ వచ్చింది. ఈ సెవెన్ ఇక్కడ ఎట్టుకుని ఇక్కడ కింద సెవెన్ అని రాయాలి. టెన్స్ ఎన్ని ఉన్నాయి? Four. One two three four. Four ఉన్నాయి టెన్స్. ఇక్కడ ఎంత ఉంది? ఇక్కడ ఎంత వేయాలి? One one two three four five six seven eight nine. Nine ఉన్నాయి. ఇప్పుడు మొత్తం లెక్కెడదాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen. Thirteen వచ్చినాయి. ఈ థర్టీన్ మనం యొక్క పక్కన ఇలా వేసుకుని త్రీ ఇలా కొట్టేసి త్రీ ఇక్కడ వేసుకోవాలి. ఈ వన్ ఏమో ఇక్కడ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం థర్టీన్. ఈ థర్టీన్ ఏమో ఇక్కడ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు హండ్రెడ్స్ తీసుకో మనం. One two three four four five six seven eight eight. ఇప్పుడు కింద త్రీ పెట్టుకోవాలి. One two three. ఇప్పుడు ఈ లెక్క పెట్టుకోవాలి. One two three four five six seven eight nine ten eleven. Eleven వచ్చినాయి. మరి ఎయిట్కి పైన ఒకటి ఒకటి కలుపుకోవాలి. ట్వెల్వ్. ట్వెల్వ్ వచ్చినాయి. ఇప్పుడు ఈ ట్వెల్వ్ ఇక్కడ వేసుకుని చాప్లీస్ తీసుకుని ట్వెల్వ్ ఎక్కడ వేసుకోవాలి. మొత్తం ఎంత వచ్చింది? Twelve hundred and thirty seven.